దట్టమైన అడవిలో వెలసిన పురాతనమైన శివాలయం ముచ్చట్ల మల్లికార్జున స్వామి. ఆ కాలంలోనే చూసారా ఎంత అద్భుతంగా శిల్పాలు చెక్కారు. ద్వారపాలకులు, శివయ్యకు ఊరేగింపు, లక్ష్మీదేవి. ఓం నమ శివాయ. ధ్వజస్తంభం, కళ్యాణ వేదిక, హనుమయ్య, హనుమంతుడు, తుంబురుడు. చాలా వరకు ధ్వంసం చేసేశారు. శివయ్య సకుటుంబ సపరివార సమేతంగా. ఓవైపు వినాయకుల వారు, మరోవైపు దక్షిణామూర్తి. ఆయన ఇక్కడ ఉన్నారంటే ఇటువైపు దక్షిణం అనే లెక్క కదా. కింద కుమారస్వామి, ఇటువైపున బ్రహ్మ. ఒక్కోవైపు ఒక్కొక్కరు దిక్పాలకులు. ఇక్కడ అమ్మవారు. ఎంత అద్భుతంగా ఉందో చూసారా, పురాతనమైన ఆలయం. ఇది ఎక్కడుందో తెలుసా? చాలా కష్టమైంది ఇక్కడికి వచ్చే కొందుకి. ఆ పల్లెటూర్లలో రోడ్లు ఎత్తుక్కొని దారులు వెతికి పట్టుకునే కొందుకే దేవుళ్ళు కనపడ్డారు. అయినా వచ్చి చేరాం కదా కొండల మధ్యలో. ఆయనే శివయ్య, నందీశ్వరుల వారు. ఇక్కడ గణపయ్య, ఆయనే ముచ్చట్ల మల్లికార్జున స్వామి.
మందు ఉందా?
స్వామి అద్భుతమైన ఆలయం. ఇలాంటి ప్రదేశాలు అందరూ చూడాలి. నా శక్తి కొలది మీకు చూపిస్తున్నాను. ఓం నమ శివాయ. చాలా ప్రశాంతమైన ఆలయం.
ఇది బాగా ముందర
సకుటుంబ సపరివార సమేతంగా శివయ్య. నాకు ఈ గోపురం చూస్తేనే చాలా ఆశ్చర్యంగా ఉంది, ఎంత బాగుంది.
ఎంత నోటవరా?